మన Eswararao Elisetti ఛానల్ సబ్స్క్రైబర్స్కి, ప్రేక్షకులకి అందరికీ శుభోదయం. కార్తీక మాసం వచ్చిందంటే హిందువుల్లో అదొక అనుభూతి, దైవత్వం, భక్తి. నేను శివుడికి, మహాశివుడికి ఇష్టమైంది ఎందుకు చెప్తానంటే కొద్దిగా శ్రద్ధగా చూస్తానండి. మహాశివుడికి ఇష్టమైంది ఈ దళం, మారేడు దళం. దీన్నే బిల్వపత్రం అంటారు. ఇది బిల్వపత్రం. ఇదైతే మహాశివుడికి ఇష్టమని మన పురాణాల్లో చెప్తున్నాయి. వినాయకుడికి పెట్టే 21 పత్రికల్లో ఇది ఒకటి ఉందండి. ఇది ప్రతి శివాలయంలో ఉంటుంది. అప్పుడు పెద్దలు ఎలాగా గుడికి వెళ్తారో ఆ వాసన పీలుస్తారు అనే ఉద్దేశంతో ప్రతి శివాలయంలో ఉంటుంది చెట్టు. కానీ ఆయుర్వేదికంగా చాలా మంచిదండి. శివుడికి ఇష్టమైన దానికి ఉదాహరణ శివుడికి త్రిశూలం అండి. 3 ఉంటాయి కదా, ఇది 3 ఆకులు ఉంటాయి. ప్రతి దానికి 3 రెమ్మలు ఉంటాయండి, 3 రెమ్మలు. అలాగే త్రికంఠ అంటే శివ మహాశివుడు 3 కళ్ళు, 3 ఆకులు. అది నమ్మకాన్ని బట్టి ఉంటుంది. క్యాన్సర్ వ్యాధికి మహా అద్భుతంగా పనిచేస్తుందంటే పూర్తిగా కాదు, రిడ్యూస్ చేస్తుంది, అది తగ్గిస్తుంది, ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అది పెరుగులోని అన్నం ఇంత అన్నం తీసుకొని అందులో పాలు పోసి నైటు ఈ 2 దళాలు 3 3 ఆకులు ఉంటాయి, 2 రెమ్మలు వేసి తోడేసేయడమే మజ్జిగ చొక్క వేస్తే ఉదయానికి తోడైపోద్ది, పెరుగైపోద్ది. అప్పుడు చిన్న సాల్ట్ అది వేసుకొని అలా 40 రోజులు మండలం అంటారు. 40 రోజులు అంటే ఆయుర్వేదంలో 40 రోజులు. అలాగే అయ్యప్ప దీక్ష 40 రోజులు, భవానీ దీక్ష 40 రోజులు, చండీయాగం 40 రోజులు, అన్ని కూడా 40 రోజులు మండలం రోజులు చేస్తే క్యాన్సర్ వ్యాధిని తగ్గిస్తుంది, ప్రమాదాన్ని తగ్గిస్తుంది. తర్వాత మందులు అవి వేరే విషయం. ఈ మారేడు టీ, హెర్బల్ టీ, ఇది టీలోనే మన గ్రీన్ టీ అంటాం కదా, అలాగే 2 ఆకులు అందులో వేసుకొని తాగితే మీ బాడీ తిరిగిలేదండి, చాలా బాగుంటుంది. ఈ మారేడు డికాషన్ కానీ టీ కానీ కషాయం తాగితే అద్భుతం అండి. ఒక టీ అంటే 4 నిమిషాలు 5 నిమిషాలు, కషాయం అంటే ఒక పావు గంట మరబెట్టాలి, ఆఫ్ అవ్వాలి. ఆపు నీరు, అర లీటర్ నీరు, అర లీటర్ కషాయం తీసి అర లీటర్ అయ్యే వరకు చేస్తే అది కషాయం ఉంటుంది, చేదుగా ఉంటుంది, కానీ అద్భుతం. మీరు అది ట్రై చేయండి, మీ ఆరోగ్యం కాపాడుకోండి. దేవుడికి భక్తి ద్వారా జనాలకి ఆరోగ్యం వస్తుందని పెద్దలు పెట్టారండి మారేడు. ఆయుర్వేదం పవర్ఫుల్, ప్రతి ఇంటి దగ్గర ఉండాలి. మారేడు దళం ఉంటే మాత్రం వదిలివద్దు, నలివచ్చు 2 ఆకులే, ఏముందండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.